ఆల్మోస్ట్ పనికి ఆహార పథకం రామ్ రామ్ అయినట్టే. ఈ యొక్క పనికి ఆహార పథకాన్ని నడ్డి విరుస్తున్నట్టు నరేంద్ర మోడీ ఖబర్దార్, నరేంద్ర మోడీ హటావో భారత్ బచావో అన్నటువంటి నినాదంతో పేదలు కదిలేటువంటి రోజులు ఎంతో దూరంలో లేవన్న సంగతి నరేంద్ర మోడీ గుర్తెరగాలి. తెలిసిపోయింది నీ గురించి. నమస్తే, జై భీమ్ ఆల్ ఆఫ్ you. కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్లో ఒక పథకం ప్రారంభిస్తామని చెప్పి ప్రకటన చేసింది. అదే పనికి ఆహార పథకం. మహాత్మా గాంధీ పేరును తొలగించి జీ రామ్జీ అనేటువంటి పేరును తీసుకొచ్చి ప్రజలను అబ్రకదబ్ర చేసి మాయ చేసి మసి ఊసి మారడిగాయలు అమ్ముదాం అనుకున్నటువంటి కేంద్రం. కానీ కేంద్రానికి పేద ప్రజల యొక్క పవర్ ఏందో తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి how to approach, how to reach the poor, how to elevate the people of poor in our country అనేటువంటి ఆలోచనతోటి అనేక రకాలుగా పేదలను చేరుకున్నటువంటి పరిస్థితి. ప్రప్రథమంగా భారతదేశంలో ఈ పనికి ఆహార పథకం అనేటువంటి మనం పేరు పెట్టినాం. అంటే మహాత్మా గాంధీ రూరల్ ఎంప్లాయ్మెంట్ సంబంధించినటువంటి మహాత్మా గాంధీ అనేటువంటి పేరును తొలగించి వీళ్ళు చేసినటువంటి ఒక డ్రామా అనేది ఈ దేశ ప్రజలకు వెరీ క్లియర్ గా అర్థమవుతా ఉంది. అంటే ఇందులో ప్రజలు ఫస్ట్ ఏమనుకున్నారంటే మహాత్మా గాంధీ పేరును తీసేసిరు, రాముని పేరు పెట్టిరు అనుకున్నారు, జీ రామ్జీ అని పెడితే. కానీ వీళ్ళ మతలబ్ ఏంటంటే తిట్టని పోరా గాడిద కొడుకు అన్నట్టు సమస్యల నుంచి కేంద్రం పారిపోతా ఉంది. ఉద్యోగాలు ఇవ్వలేక అగ్నిపత్ ఎట్లా తెచ్చిందో, పాలన చేయలేక జిఎస్టీ పెంచి ఉద్యోగాలు ఇవ్వలేక ఈ దేశాన్ని ఎట్లా దండుకుంటుందో, అదే విధంగా మసి ఊసి మారడిగాయలు అమ్మినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం అరవై శాతమే మేము ఇస్తామంట, నలభై శాతం ఆయా రాష్ట్రాలు మాత్రమే ఈ జీ రామ్జీ అనేటువంటి పేరు మీద ఉన్న దానికి నలభై శాతం రాష్ట్రాలు పెట్టుకోవాలి, అరవై శాతం మేము ఇస్తామని చెప్పి సావు కబురు సల్లగా చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం. ఈ సావు కబురును ప్రజలకు తెలిస్తే మాత్రం పేదవాళ్ళ యొక్క పవర్ ఏందో నరేంద్ర మోడీ రుచి చూస్తాడు. హమ్ దిఖాయింగే గరీబ్ యొక్క తాకత్ క్యా high, we will show the power of poorer in the country. The poor people of India, the common people of India decided to change the government. There will no space to B J P because so many ways they cheated and they insulted. They did not concentrate at uh, avoid the poverty and illiteracy and uh, unemployment. These are major problems in our country. కాకపోతే ఈయన యొక్క ఏం చేస్తున్నాడంటే ఏప్రిల్ నుంచి ఈయన మార్గదర్శకాలు ఇస్తారంట. ఏప్రిల్ నుంచి స్టార్ట్ మార్గదర్శకాలు. ఏంటివయ్యా నీ మార్గదర్శకాలు ఏమున్నాయంటే మహాత్మా గాంధీ పేరు మార్చిండు, జీ రామ్జీ అనే పేరు తెచ్చిండు. దాని తర్వాత ఇంతకు మొదలు అందులో ఏమున్నాయంటే ఉద్యోగుల యొక్క జీతాలు, ఎవరైతే ఈ పనికార పథకానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరి జీతాలు, వాళ్ళ యొక్క పాలన పరమైనటువంటివి, వాళ్ళ యొక్క అన్నిటికి సంబంధించినవి కూడా to eighty five to ninety percent కేంద్ర ప్రభుత్వం భరించేది, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీన్ టు టెన్ పర్సెంట్ భరించేది. కానీ చేతగాని నరేంద్ర మోడీ చేతులు ఎత్తేసిండు. అంటే ఏముంది, రాదన్న పని రాజ పని. ఏమైతుంది, రాష్ట్రాల నుంచి దోసే దోపిడీ సేముంది, రాష్ట్రాల నుంచి కట్టేటువంటి పన్నులు దోసుకోములో తేడా లేదు. కానీ ఈ పనికి ఆహార పథకం పేదోనికి ఇచ్చే విషయంలో రాష్ట్రాల మీద బడనేనికి ప్రయత్నం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం నీ ఆటలిక సాగవై. నరేంద్ర మోడీ హటావో భారత్ బచావ్ అన్న నినాదంతో దేశం గాని దేశంలో ఉన్నటువంటి పేదలు పనికి ఆహార పథకం ద్వారా అనేక మంది తమ తల్లిదండ్రులు ఎక్కడ పని దొరకపోయినాక సగర్వంగా ఒక హక్కుగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఇచ్చినటువంటి ఒక హక్కు, పని అనేటువంటి ఒక హక్కు, పని నా హక్కు, భారతదేశ పౌరుడిగా నాకు పని కల్పించే ఒక హక్కు అనేటువంటి చట్టాన్ని చేసినటువంటి అద్భుతమైనటువంటి పాలకుడు మన్మోహన్ సింగ్ గారు చేస్తే ఆ హక్కు లేకుండా ఇలా గ్రామాలలో పని ఎన్ని దినాలు ఉంటుందో తెలియదు. ఆల్మోస్ట్ పనికి ఆహార పథకం రామ్ రామ్ అయినట్టే. రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం భరించే స్థితిలో లేవు. ఇలా అన్ని రాష్ట్రాలు అప్పుల్లో ఉన్నాయి, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాయి. అలాంటి రాష్ట్ర ప్రభుత్వం మీద పనికి ఆహార పథకానికి సంబంధించి నలభై ఐదు శాతం బడ్డెన్ వేయడం ద్వారా ఇలా ఈ యొక్క పనికి ఆహార పథకాన్ని నడ్డి విరుస్తున్నట్టు నరేంద్ర మోడీ ఖబర్దార్, నరేంద్ర మోడీ హటావో భారత్ బచావో అన్నటువంటి నినాదంతో పేదలు కదిలేటువంటి రోజులు ఎంతో దూరంలో లేవన్న సంగతి నరేంద్ర మోడీ గుర్తిరగాలి. తెలిసిపోయింది నీ గురించి, నరేంద్ర మోడీ గురించి తెలిసిపోయింది. ఇంతకు మొదలు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, ఇంకా పివి నరసింహారావు గారు కానీ లేదంటే మన్మోహన్ సింగ్ గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు అమెరికా లాంటి దేశాలకు ఎన్నడూ కూడా తలొగ్గలే. ఇలా చదువు రాని ట్రంపే ఇలా అత్రముత్రం చదువుకున్నటువంటి ఒక మేస్త్రి ట్రంప్, ఒక బిల్డర్, అలాంటి మామూలు వ్యక్తి ఇలా అమెరికాకు అధ్యక్షుడై నరేంద్ర మోడీని ఒక ఆట ఆడుకుంటున్నాడు. ఇలా వెనిజులా అధ్యక్షుడిని అదుపులోకి తీసుకుంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు స్పందించినాయి, కానీ నోరు తెరవని మోడీ. ఎందుకంటే మోడీకి ఎందుకు ఏనంటే మోడీ తప్పులు ఏమున్నాయో, మోడీ ఈ భారత్లో దోచిన సొమ్ము ఎంత దాచిండో అమెరికాలో, ఎందుకు వణికిపోతున్నాడు మోడీ, ఎందుకు ట్రంప్ను క్వశ్చన్ చేయలేకపోతున్నాడు అన్నటువంటి అనుమానాలు ఈ భారతదేశంలో ఉన్నటువంటి సగటు మనిషికి వస్తూ ఉన్నాయి. మోడీకున్న ఆయుధం ఒకటే, ఒక మత పిచ్చి మాత్రమే. మతాన్ని చెలరేగితే తప్ప ఇలా మోడీ బతికేటువంటి పరిస్థితి లేదు. మతం సంగతి కూడా ప్రజలకు తెలిసిపోయింది. మాకు మతం కాదు, మా మనుగడ ముఖ్యం, మా చదువు ముఖ్యం, మా జ్ఞానం ముఖ్యం, మా హక్కులు ముఖ్యం, మా రాజ్యాంగం ముఖ్యం, మా బతుకులు ముఖ్యం తప్ప నీ యొక్క మతం కాదు, నీ మత పిచ్చి ఈ దేశంలో అవసరం లేదన్నటువంటి రోజులు వచ్చినాయి. ఎవడో మాకు ఉద్యోగాలు లేనప్పుడు, మాకు ఆర్థిక స్తోమత లేనప్పుడు, మా పనికి ఆహార పథకము ఇలా అమలు కానప్పుడు, మాకు ఈ దేశంలో సర్వ హక్కులు లేనప్పుడు నీ మతంతో ఆడేటువంటి నాటకాలు గుర్తించలేని స్థితిలో పేదవాళ్ళు ఉన్నారనుకుంటే మీ పొరపాటు. ఖచ్చితంగా మీ ఆటలు సాగవు. నరేంద్ర మోడీ ఈ పనికి ఆహార పథకంలో నువ్వు చేసినటువంటి లొసుకులు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, each and every citizen of this country is going to know about the cunning mentality of Narendra Modi, cunning mentality of the B J P government, how they are cheating, how they are looting the country, how they are cheating the people of India, how they are insulting and avoiding the poor people, all corners of our country. That is why it should be unacceptable, unacceptable. So we are demanding you take back your decision, you come back, reach the poor, develop the poor, give jobs, concentrate on country. Otherwise, otherwise the people of India will teach very very good and strong lesson to you. Narendra Modi, be careful. నీ చేతగానితనం వల్ల నువ్వు ఈ పనులు, ఈ కార్యక్రమాలు చేసి దేశంలో పబ్బం గడుపుకుంటావంటే నీ వాళ్ళంతా మత పిచ్చి లేపనికి రెడీగా ఉన్నారు. ఆడోళ్ళు మగవాళ్ళు అంతా కలిసి ఏకనోడు దేకనోడు అంతా పొద్దుగాల పొద్దుమికి మొత్తము మత పిచ్చితోని మాట్లా మాట్లాడుతున్నారు. నీ మత పిచ్చులు చెల్లవు. మేమందరం ఇందులో we are Indians, we are Indians. కులాలు వేరైనా మతాలు వేరైనా మా దేశం భారతదేశం, మా డిఎన్ఏ భారత్ డిఎన్ఏ. మేము మా దేశం కోసం పోరాడతాం. నేను మా దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళని ప్రేమిస్తాం. మా దేశం కోసం పోరాటం చేస్తాం. మా సైన్యాన్ని కాపాడుకుంటాం. వాళ్ళకు రైతులకు జై కిసాన్ జై జవాన్ అన్నటువంటి నినాదానికి కట్టుబడి ఉన్నటువంటి మేము మా భారతదేశంలో ఖచ్చితంగా పేదరికలను, పేదల యొక్క పేదలను హక్కులు చేర్చుకోకుండా, పేదల యొక్క ఆకలి తీర్చకుండా ప్రవర్తిస్తున్నటువంటి నరేంద్ర మోడీకి తగిన గుణపాఠము తప్పదనే చెప్పి ఈ దేశ ప్రజలు డిసైడ్ చేసిరు. ఖచ్చితంగా ఖబర్దార్ నరేంద్ర మోడీ, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఈ యొక్క మహాత్మా గాంధీ పేరును తీసేసి ఈ కన్నింగ్ ఐడియా అనుకున్నావో అక్కడ నీ కుట్ర బయటపడ్డది. పేరు ఒక్కటే కాదు, నిధులు కూడా తగ్గించిండు, చేతులు ఎత్తేసిండు, శాత కాదని చెప్పి పారిపోతున్నటువంటి నరేంద్ర మోడీ నువ్వు తప్పదు, నువ్వు తొంభై శాతం నిధులు ఎంజీఎన్ఆర్ఈజీ ఎంజీ ఎంజీఎన్ఆర్ఈజీఎస్కు నువ్వు కట్టాల్సిందే. నువ్వు పన్ను డబ్బులు కట్టకపోతే మాత్రం నిన్ను వదిలే ప్రసక్తి లేదన్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీకి పెద్ద ఎత్తున నిరసన సెగలు ఉంటాయి. ఈ యొక్క ఈ యొక్క పేరు మార్చి ప్రజల యొక్క కన్ను కప్పి మహాత్మా గాంధీ పేరు తీసేసిన అన్నీ అనుకోవద్దు. మహాత్మా గాంధీ పేరు వెనకాల ఇలా తీసేసి రాముణ్ణి తీసుకొచ్చి నలభై శాతం కోత కోసినటువంటి నరేంద్ర మోడీకి ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేసుకుంటూ, ఎట్టి పరిస్థితుల్లో ఇది క్షమించరాని తప్పుగానే భావించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా నరేంద్ర మోడీ డర్గా ఇలా భారత్ పరువు తీస్తూ ఉన్నారు. అన్ని రకాలుగా ప్రపంచంలో అన్ని ప్రపంచ దేశాలు తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్న మోడీ భారతదేశాన్ని దిగజార్చిండు. ఆకలి కేకల్లో, నిరుద్యోగంలో, పేదరికంలో, ఇలా ప్రపంచ దేశాల పరువులో జ్ఞానం ఇలా ఇంతకు మొదలున్న ప్రధానులు గడగడగడలాడించేది ఇదే ప్రపంచ దేశాల్లో పోయి. ఓ భాష లేదు, ఒక పాట లేదు, మళ్ళీ అదే హిందీ కూడా పోయి హిందీలో మాట్లాడి దేశం యొక్క పరువు పోవడమే తప్ప ఇంకోటి ఏం లేదు. నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం భారతదేశం చాలా డిసప్పాయింట్మెంట్లో ఉంది. పేదలను నరేంద్ర మోడీ విస్మరిస్తున్నటువంటి తీరుకు ఈ దేశంలో పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చేటువంటి అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయని తెలియజేసుకుంటూ చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి. ఈ వాస్తవమైనటువంటి కఠోరమైన నిజాన్ని ప్రజలు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై హింద్, జై భీమ్, జై Bharat. Thank you so much.